Hi friends, welcome back to Chaitu's Kitchen World. ఈరోజు మనం ఇంట్లోనే హోటల్ టేస్ట్తో స్పైసీగా టేస్టీగా chicken fry piece biryani ఎలా తయారు చేయాలో చూద్దాం. Chicken fry piece masala rice వింటేనే నోరు ఊరుతుంది కదా, అయితే ఒక్కసారి మీరు ట్రై చేయండి, మర్చిపోలేరు, చాలా బాగుంది. తయారీ విధానం చూద్దాం. స్టవ్ ఆన్ చేసి బిర్యానీ గిన్నె పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ దినుసులు మొత్తం వేసి వేయించుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి, ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సరిపోతుంది. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. 4 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి వేయించుకోవాలి. ఒక పెద్ద టమాటా సన్నగా తరిగినవి తీసుకుని వేయించుకోవాలి. టమాటో మెత్తబడే వరకు వేయించుకుని 2 పెద్ద స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చిదనం పోయిన తర్వాత 1 కప్పు పెరుగు చిక్కగా కమ్మగా ఉన్నది తీసుకుని సిమ్లో పెట్టి కలుపుకోవాలి. హైలో పెట్టినట్లయితే పెరుగు విరిగిపోయినట్లుగా అవుతుంది, గమనించగలరు. ఇప్పుడు పుదీనా గుప్పుడు, కొత్తిమీర గుప్పుడు వేసి 2 నిమిషాలు బాగా కలుపుకుని బిర్యానీ కట్కి కట్ చేపించుకున్న చికెన్ 1.5 కేజీ తీసుకున్నాను నేను. కేజీ రైస్కి కేజీన్నర చికెన్ సరిపోతుంది. కొత్తిమీర పుదీనా వేయగానే 1 నిమిషం చికెన్ వేసుకుని కలుపుకోవాలి. 5 నిమిషాలు సిమ్లో పెట్టి కలుపుకున్న తర్వాత కేజీ రైస్ ఒక గిన్నె కొలత తీసుకుని అదే గిన్నెతో 1.5 నీళ్లు పోసుకోవాలి. ఇది బాయిల్ అయ్యే వరకు మూత పెట్టేసి 5 నిమిషాలు ఎసరు బాగా మరగనిద్దాం. చికెన్ ఇక్కడే 80% బాయిల్ అయ్యే వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో ఒక ఫోర్క్ కానీ చాకు పెట్టి కానీ గుచ్చితే అర్థమైపోతుంది, ఎంతవరకు ఉడికిందో తెలిసిపోతుంది. ఎసరు బాయిల్ అయ్యాక మూత తీసినా ఏమీ కాదు. చూసారు కదా, నేను చాకు పెట్టి గుచ్చి చూశాను, 80% ఉడికిపోయింది. ఇలా గారెలు తీసే గరిటె ఉంటే చికెన్ ముక్కలు ఈజీగా తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. చికెన్ ముక్కలు తీసేసుకున్నాక ఇప్పుడు ఉప్పు కారం సరిపోయినే లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. కారం మాత్రం అసలు వాడకూడదు. 2 పచ్చిమిర్చి గంటలు పెట్టి వేసుకోవచ్చు. శుభ్రంగా కడిగిన స్ట్రైనర్లో వేసుకున్న బియ్యం ఎసర్లో వేయాలి. బియ్యం విరగకుండా జాగ్రత్తగా నిదానంగా కలిపి మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఒక్కసారి మూత తీసి 5 నిమిషాలు ఆగి కలుపుకుని మూత పెట్టుకుందాం. చూసారు కదా ఎంత చక్కగా రైస్ చికెన్ స్టాక్ లో ఉడికిందో. కొంచెం తడి ఉంది, అందుకే మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. అంతే అండి, బిర్యానీ రైస్ రెడీ. ఇప్పుడు చికెన్ ఫ్రై కోసం ఒక క్యాస్ట్ ఐరన్ బాండీ పెట్టుకుని 2 స్పూన్లు నెయ్యి, 2 స్పూన్లు ఆయిల్ వేసి జీడిపప్పు వేసి దోరగా వేయించి పక్కకు తీసేసుకున్నాను. ఎందుకంటే చికెన్ వేసినప్పుడు జీడిపప్పు మెత్తబడిపోతుంది. ఇలా తీసుకుంటే లాస్ట్లో జీడిపప్పు వేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి నోటికి. ఇప్పుడు 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 4 యాలకులు కొంచెం కచ్చబచ్చిగా కొట్టి వేసుకోండి. వేసి వేయించి సన్నగా తరిగిన ఉల్లిపాయలు చీలికలుగా కట్ చేసుకున్నవి వేసి ఉప్పు వేసి తగినంత వేయించుకోవాలి. మంచిగా బ్రౌన్ ఆనియన్స్ అయ్యాక అల్లం వెల్లుల్లి ముద్ద ఒక పెద్ద టేబుల్ స్పూన్ వేసి కలిపి గుప్పెడు కరివేపాకు, ఉడికించుకున్న చికెన్ వేసి పసుపు సాల్ట్ వేసి తిప్పుకోవాలి. కొద్దిగా పుదీనా కూడా వేసి వేయించుకోవాలి. ఒక పెద్ద table spoon Kashmiri red chilli కారం, ఒక పెద్ద టేబుల్ స్పూన్ కూర కారం వేసి కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ వాటర్ పోసి చికెన్ ఉడికించుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయింది, గమనించగలరు. తర్వాత జీడిపప్పు కూడా వేసి కలుపుకుని 2-3 మిర్చి చీలికలుగా కట్ చేసి వేసుకుని 2 బంచెస్ కరివేపాకు వేసి కలుపుకుని పొడి మసాలా కొత్తిమీర వేసి కలుపుకోవాలి. మిగతా 20% చికెన్ వేగాక కసూరి మేతి 2 చేతులతో నలిపి వీడియోలో చూపిస్తున్నట్లుగా పొడి చేసి కూరలో వేసుకోవాలి. మీకు కసూరి మేతి మెత్తగా ఉంది అంటే లైట్గా ఈ ప్యాన్ మీద హీట్ చేస్తే క్రిస్పీగా అవుతుంది. 2 సెకండ్లు చాలు. ఫైనల్గా మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకుని గ్యాస్ ఆఫ్ చేసి ముందుగా చికెన్ స్టాక్లో ఉడికిన రైస్ మీద చికెన్ ఫ్రై పరుచుకుని మూత పెట్టి 10 నిమిషాలు వదిలేస్తే చికెన్ గ్రేవీ ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా టేస్టీగా ఇంట్లోనే hotel style chicken fry piece biryani ఎలా చేసుకున్నామో చాలా సువాసనతో రెడీ అయింది మన chicken fry piece biryani. ఒక్కసారి చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి ఈ బిర్యానీ తప్పకుండా నచ్చుతుంది. రెసిపీ ట్రై చేసి తర్వాత మీ విలువైన ఫీడ్బ్యాక్ తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి చైతూస్ కిచెన్ వరల్డ్ని సబ్స్క్రైబ్ చేయండి.